సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. రేడియో సాయి శ్రోతలందరికీ సాయిరాం. మానవుడు తన జీవిత ప్రస్థానంలో నేర్చుకోవలసినటువంటి ఆధ్యాత్మిక సత్యాలను, భారతీయ సంస్కృతి ఆధ్యాత్మికతల యొక్క ప్రాముఖ్యాన్ని, అంతరార్థాల్ని వివరిస్తూ స్వామి వివిధ రూపాలలో తమ ప్రబోధలను మానవాళికి ప్రసాదించారు. ఉపన్యాసాలు, పద్యాలు, చిన్న కథలు, రచనలు, ఇలా ఎన్నో ఎన్నెన్నో. స్వామి సనాతన సారథి మాసపత్రికకు స్వయంగా తమ దివ్య హస్తాలతో ఎంతో శ్రమలకూర్చి 15 వాహినులు రాశారు. ఆ వాహినుల పరంపరలో సాయిరాముడు సాక్షాత్తు శ్రీరామకథను, దానిలో నిగూఢమైన రహస్యాలను తెలియపరుస్తూ రామకథా రసవాహినిని 2 భాగాలుగా ప్రసాదించారు. ఇప్పుడు మీకు సాయినాథుడు రచించిన రామకథా రసవాహినిని పుస్తక పఠన రూపంలో అందిస్తున్నాం. రామకథను హాయిగా వినండి. సాయిరాముడి లీలా వైభవాన్ని మనసారా ఆస్వాదించండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా.
ఓం శ్రీ సాయిరామ్. Ramakatha Rasa Vahini. విశ్వామిత్రుల వారి సెలవు బడసి రాజభవనమునకు వెళ్లి ధనుస్సును యజ్ఞశాలకు తరలింప తగిన ప్రయత్నములు జరిపెను. యజ్ఞశాలలో ధనుస్సును ఎక్కుపెట్టునట్టి విషయమును కూడాను వెల్లడి చేయించి కొందరు రాజులకు వర్తమానములంపెను. మంచి బలమైన వారలనేక మందిని పిలిపించి 8 ఇనుప చక్రములతోనున్న భోషాణములు బయటికి లాగించుటకు ప్రయత్నము జరిపెను. అయితే వచ్చిన వారలతో అది కదలకపోయినది. అందుచేత మరింత ఒడ్డు పొడుగు గల మరికొంతమంది బలాఢ్యులను పిలిపించి ఇనుపత్రాళ్లు కట్టి అతి జాగ్రత్తగా లాగించెను. దానిని స్వస్తి వాచకములతో యజ్ఞశాలకు కొనివచ్చిరి. తెల్లవారెను. నవధ్వనులు మిన్నుముట్టెను. శంఖములు పూరించిరి. మంగళవాద్యములు వాయించిరి. జనక మహారాజు పూజా ద్రవ్యములను పురోహితులను వెంట పెట్టుకుని యజ్ఞశాలకు వచ్చెను. అప్పటికే అనేక మంది రాజులు, మంత్రులు, పండితులు మంటపము చేరియుండిరి. మహారాజు యజ్ఞ మంటపమును చేరగనే అందరూ లేచి నిలువబడిరి. ప్రభు మర్యాదలను పాటించిరి. అంత బ్రాహ్మణులు వేదపారాయణము గావించిరి. మంత్రపుష్పములు మిన్నుముట్టునట్లు ఏకకంఠముతో బ్రాహ్మణులు పలుకుచుండా ప్రేక్షకులు మైమరచి ఆనందమయులై కనురెప్ప వాల్చక చూచుచుండిరి. జనకుడు ధనుస్సుకు ప్రదక్షిణము చేసి మంత్రపుష్పములను అర్పించి నమస్కరించి సభవైపునకు మళ్లీ, మహారుషులకు నమస్కారములు, సభాసదులకు నా ధన్యవాదములు. అనేక సంవత్సరముల నుండి మా వంశీయులున్ను ఇతర రాజులున్ను దైవ యంత్రమైన ఈ ధనుస్సును గౌరవ భావముతో పూజించుచుండుట ఎల్లరకు తెలిసిన విషయమే. అంతియే కాక సురాసురులు కాని, యక్ష రాక్షస గరుడ గంధర్వ కిన్నర మహోరగులు కాని దీనిని ఎక్కుపెట్టలేక సిగ్గుతో తిరిగి వెళ్లిపోవుట కూడాను అనేక మందికి తెలిసిన విషయమే. కాని తిరిగి ఈనాడు అట్టి ప్రదర్శనమునకు పూనుకొని నేనీ ధనుస్సును ఈ యజ్ఞశాలకు తెప్పించి తిని. ఇందులో ఎవ్వరైనను సరియే, దీనిని వంచువారు కాని, అల్లెత్రాడును ఎక్కించువారు కాని, దీనిలో బాణమును కూర్చువారు కాని, లేక దీని భారమును పరీక్షించువారు కాని ఉండినా ఈ శివదేవుని ధనుస్సు ఇప్పుడు తమ ఎదుటనున్నది కనుక నిర్భయముగా ముందుకు రావచ్చును అని నమస్కరించి సింహాసనముపై ఆసీనుడాయెను. అంత విశ్వామిత్రుడు రాముని వైపు నవ్వుచూ చూడగనే ఆసీనులయ్యున్న రాముడు రివ్వున వచ్చి మూయబడియున్న ఇనుప మూతను ఎడమ చేతితో తెరచి కుడి చేతితో లోనున్న వింటిని అవలీలగా ఎత్తి హస్తమునందుంచుకొని అటు ఇటు పరీక్షించి చూచెను. ఆ దృశ్యమును చూచుచున్న మహారుషులు, రాజులు, వేల మహాజనులు ఆశ్చర్య పరవశులై కరతాళములను మిన్నుముట్ట వాయించిరి. రాముడు ఆ వింటికి ఇట్టే అల్లెత్రాడు ఎక్కించినాడు. సునాయాసముగా బాణము కూర్చినాడు. బాణమును వదలుటకు అల్లెత్రాటిని ఆకర్ణాంతముగా లాగినాడు. అంతట ఆ ధనుస్సు పెల్లున విరిగిపోయెను. అది విరుగగనే పర్వతములు పగిలినట్లు ప్రళయ శబ్దము సభాసదులను భయభ్రాంతులుగా చేసెను. కొందరు మూర్ఛపడిరి, కొందరు భీతిచే అరచిరి, కొందరు పరుగులు తీసిరి. ఋషులు దైవమును తలచిరి. వేయేటికి ఆ సభలో జనకుడు, విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు తప్ప అందరూ భయపడిరి. జనకుడు లేచి విశ్వామిత్రునకు నమస్కరించి, స్వామి, ఈ భూలోకమున రామునకు మించిన బలవంతుడు వేరొకడు లేడు. ఇంతటి శక్తివంతుడు భూలోకమున ఉండడు అని భావించిన నాకు ఇది పరమానందమును కలిగించినది. దీనిని వంచిన వారికి నా ప్రేమపుత్రికనిచ్చి వివాహము చేతునని పలికిన పలుకు పూర్తిగా వింతును. తమ ఆజ్ఞ అని కోరగనే విశ్వామిత్రుడు, జనక, ఈ వార్తను దశరథ మహారాజునకు తెలిపి వారిని రప్పించి మంగళకార్యమును జరుపుట మంచిదని నా ఉద్దేశ్యము. కాన దానికి తగిన ప్రయత్నములు చేయుము. పితృవాక్యమును ప్రాణ సమానముగా భావించు రాముడు తండ్రి ఆనతి లేక వివాహమును అంగీకరింపడు అని ఆజ్ఞ ఇచ్చిన వెంటనే బ్రాహ్మణుని పిలిచి మంత్రులను వెంటపోవునట్లు తగిన ఏర్పాట్లను గావించెను. తెల్లవారగనే మంత్రులు బ్రాహ్మణులు రథములెక్కి మూడహోరాత్రములు ప్రయాణములు జరిపి నాలుగవ నాడు ఉదయము అయోధ్యా నగరమును చేరుకొనిరి. నిమిషము ఆలస్యము చేయక రాజభవనము సింహద్వారము చెంతకు రథములు తీసుకొని వెళ్లి నిలిపిరి. అంత ద్వారపాలకులు వచ్చి వారలను విచారింపగా తమ రాకను దశరథ మహారాజునకు విన్నవించమని మంత్రులు కోరగనే వెంటనే ద్వారపాలకులు రాజునకు తెలిపిరి. వెంటనే రాజానుమతితో బ్రాహ్మణులు మంత్రులు రాజభవనమున ప్రవేశించిరి. వృద్ధుడైనప్పటికీ దశరథ మహారాజు మిథిలాపుర బ్రాహ్మణులకు మంత్రులకు దేవతుల్యుడుగా తేజోవంతుడుగా కనిపించెను. అంతియేగాక అతని ప్రసన్న వదనమును చూడగనే బ్రాహ్మణులకు మంత్రులకు ఎట్టి జంకు లేక పవిత్ర హృదయముతో నమస్కృతులు చేసి, మహారాజా, మేము మిథిలాపతి జనక మహారాజు దూతలము. మా మహారాజు స్నేహపూర్వకముగా తమ కుశలము రాజక్షేమమును అడిగి తెలుసుకోమన్నారు. మహారాజా, తమకు అతి ప్రధానమైన విషయమును విన్నవించుటకు విశ్వామిత్ర మహర్షి అనుమతితోనూ శతానందోపాధ్యాయుల వారి సమ్మతితోనూ మా మహారాజు మమ్ములనిచ్చటికి పంపటమైనది అని అతి వినయముతో రాజగౌరవముతోనూ విన్నవించుకొనుచున్న మంత్రులను జూచి దశరథ మహారాజు ప్రశాంత వదనుడై చిరునవ్వులు ఉట్టిపడా, బ్రాహ్మణోత్తములారా, మంత్రులారా, అయోధ్య పరిపాలనలో ఎట్టి లోటులునూ లేక, అగ్నిహోత్రాది సత్కర్మలకు ఎట్టి అవాంతరములు కలుగక, ప్రజాక్షేమమునకెట్టి కొరత లేక, ధార్మిక ఆధ్యాత్మిక మార్గములకెట్టి ఇబ్బందులు కలుగక సుక్షేమముగా కాలమును గడుపుచున్నారు. మిథిలాపతి రాజ్యాధిపతి అయిన జనకుల కుశలములను, ప్రజాక్షేమములను, అగ్నిహోత్రాది సత్కర్మాచరణ దీక్షను వినగోరుదును. ఎట్టి సంధియమునొందక వచ్చిన కారణములను తెలుపవచ్చును. విషయమును వినగోరుచున్నానని దశరథ మహారాజు మృదు మధుర వాక్యములతో అనుమతి ఇవ్వగనే మంత్రులు బ్రాహ్మణులకు సైగ చేసిరి. అంత ప్రధాన పురోహితుడు లేచి, మహాప్రభు, మా మహారాజగు జనక భూపతి తమ కూతురగు సీతాదేవికి పరాక్రమమే ఓలియని ప్రతిజ్ఞ చేయటము, అనేక మంది రాజకుమారులు వచ్చి నిర్వీర్యులై విఫలులై పోవటము తమకు తెలిసిన విషయమే అయి ఉండవచ్చును. తమ పుత్రులు రామలక్ష్మణులు విశ్వామిత్ర మహర్షి వెంట దైవికముగా మా రాజధాని నగరానికి మా మహారాజు చేస్తున్న యజ్ఞమును చూడగోరి రావటము, తమ జ్యేష్ఠ కుమారుడగు రాముడు మహావీరుడు సీతాదేవిని సాధించటము జరిగినది.
మహారాజా, ఏమని చెప్పుదుము? మహర్షులు, రాజర్షులు, రారాజులు, రాజరాజులు చూస్తుండగా మహాపరాక్రమవంతుడు రాముడు శివధనుస్సు భాగమును పట్టుకొని లేవనెత్తి ఎక్కుపెట్టెను. అంతియే కాక అతి బరువైన కొన్ని బారువులు తూకము గల ఆ శివధనుస్సును ఆ మహావీరుడు రెండు ముక్కలుగా అవలీలగా త్రుంచివేసెను. సీతాదేవికి పరాక్రమమే ఓలి అయినందువలన రామునకు సీతాదేవిని ఇచ్చి పెండ్లి చేయుటకు అక్కడ చేరిన ఋషులు మహారాజుగారు నిశ్చయించిరి. అందుకు తమ అనుమతిని బడయుటకై, తమకు స్వాగతము తెలుపుటకై బంధుమిత్రులతో, ఉపాధ్యాయులతో, పురోహితులతో, మంత్రులతో, సపరివారముతో మిథిలాపురమునకు ఆహ్వానించుటకై స్వయముగా మేమే వచ్చితిమి. మీ దర్శనము చేశాము. మా మహారాజు తన కూతురైన సీతాదేవికి వివాహము చేయ తలచెను. ఈ విషయమును మనవి చేయుటకై మమ్ములను మా మహారాజు తమ చెంతకు పంపిరి అని చేతులు కట్టుకొని నిలుచున్న మంత్రులను బ్రాహ్మణులను చూచి దశరథుడు హృదయమున బాగుగా ఆలోచించి మారు మాటాడక వశిష్ఠ వామదేవాది మహారుషులను పిలిపించెను. బ్రాహ్మణోత్తములను రప్పించెను. వారందరూ చేరిన తదుపరి మరొకసారి మిథిలాపుర బ్రాహ్మణులతో విషయమును చెప్పించెను. పూర్తిగా వినిన తరువాత వారిల అభిప్రాయములను తెలిసికొనగోరి దశరథుడు వశిష్ఠుల వారికి నమస్కరించి తమ అంగీకారమును తెలుపగోరెను. అంత వశిష్ఠ వామదేవాదులు శుభం శుభం అని అమితోత్సాహముతో ఇందులకింకనూ యోచించెదరెందుకు, మిథిలాపుర ప్రయాణమునకు సర్వసిద్ధము గావించుడని జవాబు చెప్పిరి. మంత్రులు గంతులు వేసిరి. క్షణములో అయోధ్యానగరమంతయు అంతఃపురమంతయు రామ కళ్యాణ విషయము వ్యాపించెను. పురజనులు జైజేలు చెప్పిరి. పరివారము ప్రయాణమునకు సర్వసిద్ధము గావించిరి. ఆభరణములు, పట్టు పీతాంబరములు, బహుమతులు మితిమీరునట్టు సిద్ధపరచిరి. రథములు నింపిరి. రాజు కులగురువులైన వశిష్ఠుడు, పండితులు, బ్రాహ్మణోత్తములు, మంత్రులు వారి వారి రథములు వారు అలంకరించిరి. అయోధ్యయే కదలి వచ్చుచున్నదా అన్నట్లు అందరూ ప్రయాణములైన వారే. అందరికీ అన్ని విధములా దశరథుడు ఏర్పాట్లు చేయించెను. వాయువేగముతో గుర్రములు కూడను అమిత ఉత్సాహముతో అలసటన్నది ఎరుగక పరుగెత్తజొచ్చెను.
2 రాత్రులు 2 పగళ్ళు ప్రయాణమయి మూడవ రాత్రికి మిథిలాపుర సింహద్వారమును ప్రవేశింపగనే జనక మహారాజు స్వాగతము చెప్పెను. మంత్రులను, పురోహితులను, మహారుషులను తగిన రీతుల సత్కరించెను. ఆ రాత్రి వారు పూర్తిగా విశ్రాంతి తీసుకొనుటకై తగిన ఏర్పాట్లు చేసి వారి వారికి తగిన వసతి గృహములు ఏర్పరచిరి. తెల్లవారగనే దశరథ మహారాజు ఋత్విజులు, బంధువులు, మంత్రులు మొదలైన వారలను పిలిపించెను. ఏ నిమిషమున హాజరు కావలెనో సర్వులు సంసిద్ధులైయుండవలెనని హెచ్చరించెను. ఇంతలో జనక మహారాజు దశరథ మహారాజు విడిది గృహమునకు వచ్చి వెంటబెట్టుకొని యజ్ఞవాటికకు గొనిపోయెను. గురువులకు, మంత్రులకు, మహారాజుకు, పరివారమునకు వారి వారి హోదాలకు తగినట్లు ఆ యజ్ఞవాటికపై ఆసనములు అమర్చియుంచిరి. అక్కడందరూ ఆసీనులయ్యుండా జనక మహారాజు దశరథ మహారాజునకు స్వాగతమును తెలుపుతూ, మహారాజా, మా భాగ్యమా అన్నట్లు తాము మహర్షులతో, బ్రాహ్మణోత్తములతో, పరివారముతో మిథిలాపురము రావటము మా పుణ్య పరిపాకమని భావించుచున్నాను. తమ పుత్రుని పరాక్రమ విజయములకు తాము మనసారా సంతోషించితిరన్నది వేరు చెప్పనక్కరలేదు. అమిత పరాక్రమవంతులు పుట్టిన రఘువంశము వారితో ఇప్పుడు బియ్యము అందబోతున్నాను. ఇప్పుడు నా వంశము మరింత పూజనీయము కాబోవుచున్నది. ఇది మా పూర్వీకుల పుణ్యఫలమనే భావింతును. మహారాజా, రేపటితో మేము సంకల్పించిన యజ్ఞము సమాప్తము అయిపోవుచున్నది. మహర్షుల సమ్మతితో సీతారాముల వివాహము చేయదలంచితిని. తమ అనుజ్ఞ బడయగోరుచున్నానని జనకుడు తెలుపగనే దశరథ మహారాజు పట్టలేని ఆనందముతో చిరునవ్వులు ఒలికిపోవా, రాజా, తాము దాతలు, దానము దాతవశమని పెద్దలు తెలుపుదురు. అందువలన తాము ఎప్పుడు ఏది ఇస్తామంటే అప్పుడు అది పుచ్చుకొనుటకు సంసిద్ధులమయ్యున్నాము అని అన్నారు. దశరథ మహారాజు ఇంత చమత్కారముతో తీయని మాటలతో హృదయములు కరుగునట్లు మాట్లాడుట చేత జనకుడు పట్టలేని ఆనందముతో ఉప్పొంగిపోయెను. అంత రామలక్ష్మణులు విశ్వామిత్రులతో వచ్చి తండ్రికి, వశిష్ఠ వామదేవాది మహర్షులకు నమస్కరించిరి. దశరథుడు కన్నులు కాయలు కాచినట్లు ఇరువురు పుత్రులను దగ్గరకు తీసుకొని శిరస్సులను ముద్దాడి భుజములపై చేతులు వేసుకుని వక్షస్థలమునకు తనివితీరా బిగించుకుని పడుచున్న ఆనందమును చేరిన బ్రాహ్మణులు మంత్రులు చూచి దశరథునకు గల పుత్ర వాత్సల్యమునకు తన్మయులయిరి, ఆశ్చర్యపడిరి.
దశరథ మహారాజు పుత్రులతో ముచ్చటలాడుచు అయోధ్య వదిలినది లగాయతు విశ్వామిత్ర మహర్షి యాగ సంరక్షణ విశేషములు, తదుపరి మిథిలాపురికి విచ్చేసిన వివరములు రామలక్ష్మణులు చెప్పుచుండా వశిష్ఠ వామదేవాది మహర్షులతో భరత శత్రుఘ్న సుమంతాదులతో కూడి దశరథుడు అత్యంత ఆనందముతో వినుచు ఆ రాత్రి గడిపెను. ఇటు జనక మహారాజు వివాహ ప్రయత్నములలో నిమగ్నుడైనాడు. తెల్లవారినది. జనక మహారాజు తమ ప్రధాన పురోహితుడైన శతానందుణ్ణి రప్పించి వివాహ సంబంధమైన విషయమును కొంత ఆలోచించవలెనని అతి వినయముతో ప్రార్థించినాడు. అంత శతానందుడు, మహారాజా, నేడే యజ్ఞము పూర్తి అయినది. 2-3 దినములలో ముహూర్తములు మంచివిగనే యున్నవి. తాము అనుమతించిన నేను వివరింతునని తెలుపగనే జనక మహారాజు చేతులు కట్టి, స్వామి, నిన్నటి రాత్రి దశరథ మహారాజు అనుజ్ఞ పొందగలిగితిని. ఇది నా భాగ్యము. అయితే నా అనుంగు తమ్ముడైన కుశధ్వజుడు ఇక్కడ లేడు. మన యజ్ఞమునకు సంబంధించిన సామగ్రులు తగిన రీతుల అందించుటలో అతి శ్రమపడెను. అతను లేక ఈ మంగళకార్యమును చేయుటకు నా మనస్సొప్పకున్నది. ఈ వేడుకలలో అతడు కూడాను భాగము వహించవలసియున్నది. కాన నా తమ్ముని రప్పించుటకు తగిన ఏర్పాట్లు చేసి తిని. అతను వచ్చిన తదుపరి లగ్నము నిర్ణయించుట మంచిది అని ప్రార్థింపగనే శతానందుడు మంచిది మంచిది, అమితానందమని వెళ్లిపోయెను. జనకుడు నాలుగు వైపులా దూతలను పంపి అతి శీఘ్రముగా తన తమ్ముని తోడ్కొని రమ్మనుమనెను. అతి వేగముతో పయనించి గుర్రములపై అనుకున్న కాలమున కంటే అతి శీఘ్రముగా సాంకాస్య పట్టణము చేరుకొనిరి. కుశధ్వజ మహారాజునకు మిథిలాపుర వృత్తాంతమంతయు వివరముగా తెలియజెప్పిరి. అంత కుశధ్వజుడు పట్టరాని ఆనందముతో సపరివారముగా కానుకలను కావలసినవన్నీ రథముపై నుంచుకొని రాత్రికి రాత్రి బయలుదేరి మిథిలాపురము చేరుకొనిరి. నిమిషములు లెక్కించుచున్న జనకుడు తన తమ్ముని చూడగనే అతనిని కౌగలించుకొని ఆనందించెను. కుశధ్వజుడు అన్నగారికి నమస్కరించి తదుపరి శతానందునికి నమస్కరించి ఉన్నతాసనములపై మువ్వురూ కూర్చునినారు. అన్నదమ్ములు ఇరువురు అన్ని విధములా ఆలోచనలు జరిపిరి. ఒక నిర్ణయమునకు వచ్చిన తోడనే శ్రేష్ఠుడైన సుధామనుని పిలిపించి, మంత్రి, నీవు వెంటనే వెళ్లి దశరథ మహారాజుల వారి మంత్రివర్గమును పురోహితులతో గురువులతో ఇంకను వారలకు ప్రధానులైన వారలను సగౌరవముగా ప్రార్థించి ఇక్కడికి తోడ్కొని రమ్ము అని ఆజ్ఞ చేసెను. సుధామనుడు తగిన వారలను చేర్చుకొని రథమును తీసుకొని దశరథ మహారాజు గారి విడిదికి చేరి జనక మహారాజు గారి అభిప్రాయమును దశరథ మహారాజునకు విన్నవించి వినయ విధేయతలతో వారిని ఆహ్వానించిరి. సిద్ధముగనేయున్న దశరథ మహారాజు గురువులతో, మంత్రులతో, పురోహితులతో బయలుదేరి జనక మహారాజు దర్బారు హాలుకి చేరిరి. ఒకరికొకరు తగు రీతుల వందనములు సలిపి ఉన్నతాసనముపై కూర్చుండగనే దశరథ మహారాజు లేచి, జనక, వశిష్ఠ మహర్షి మా ఇక్ష్వాకు వంశీయుల ఇలవేల్పు, మా పరమ గురువు, సమస్త విషయములకు అతనే మా వక్త. ఆ మహానుభావుడు మా వంశక్రమాన్ని గురించి చెప్పగలడు అని పలికి తాను కూర్చొనెను. వశిష్ఠుల వారు లేచి, రాజర్షి, సభాసదులారా, బ్రహ్మ అవ్యక్త ప్రభువు, నిత్యుడు, నిర్మలుడు. అట్టి బ్రహ్మదేవుడు మనసా సంకల్పించిన ఈ భూలోకములో మరీచి అనే స్వరూపమును జన్మింపజేసెను. ఆ మరీచికి కాశ్యపుడు పుత్రుడుగా కలిగెను. కాశ్యపునకు సూర్యుడు, సూర్యుని కుమారుడే మనువు. ఈ మనువునకు వైవస్వత మనువు పుట్టెను. అతనే ప్రజాపాలన మొనర్చి ప్రజాపతి అను సార్థక నామమును అందుకొనెను. అతని పరిపాలనా సమయమున అతనికి ఇక్ష్వాకుడు పుట్టెను. అయోధ్యను పాలించిన వారిలో మొదటివాడతడు. అందువలననే అయోధ్య రాజులకు ఇక్ష్వాకు వంశము వారను పేరు శాశ్వతముగా నిలిచిపోయెను. ఆ ఇక్ష్వాకునకు కుక్షియుణ్ణు, కుక్షికి వికుక్షియుణ్ణు, వికుక్షికి అమిత తేజోవంతుడున్ను శౌర్య పరాక్రమవంతుడున్ను అయిన బాలుడు జన్మించెను. అతనికి అనరణ్యుడున్ను, అతనికి వృథువున్ను, వృథువునకు త్రిశంకుడున్ను, త్రిశంకునకు దుంధుమారుడున్ను, దుంధుమారునకు యువనాశ్వుడున్ను, యువనాశ్వునికి మాంధాతయున్ను, మాంధాతకు సుసంధియున్ను, సుసంధికి ధ్రువసంధి, ప్రసేనజిత్ అనే ఇరువురు పుత్రులును పుట్టిరి. ధ్రువసంధికి మహాయశస్వి అయిన భరతుడు పుట్టెను. అతనికి సహితుడు పుట్టెను. అతడు పరిపాలన చేయుచున్న సమయమున హైహయులు, తాళజంఘులు, శశిబిందువులు దండయాత్ర సలిపి అసితుని ఓడించిరి. అంత అసితుడు ఇరువురు భార్యలతో హిమవత్ పర్వమును చేరి అక్కడ భృగుప్రశ్రవణము అనే ప్రదేశమున నివాసము చేసెను.
అతను కొంతకాలమునకు కాలధర్మమునొందెను. అతను కాయమును వీడునప్పటికీ అతని ఇరువురు భార్యలు నవమాసములతో నుండిరి. వారు ఆ అరణ్యమున ఒంటరి జీవితములు గడుపలేక చంతనేయున్న భృగు మహర్షి వంశీయులైన చ్యవన మహర్షి ఆశ్రమమును చేరిరి. అతనికి నమస్కరించి వారి బాధలను అతనికి విన్నవించుకొనిరి. అంత చ్యవనుడు వారలపై దయతలచి, అమ్మలారా, భయపడకుడు, ఇది మీ గృహము. త్వరలోనే మీ గర్భమున అతి తేజోవంతుడు, బలవంతుడు, శ్రీమంతుడు అయిన శిశువు కలుగగలడని ఆశీర్వదించెను. అంత కొంతకాలమునకు పెద్ద భార్యకు కుమారుడు కలిగెను. అతనే సగరుడు. అతను అయోధ్య రాజ్యమునకు చక్రవర్తి అయ్యెను. అతనికి అశ్వమంజుడు కలిగెను. అశ్వమంజునకు అంశుమంతుడు, అంశుమంతునకు దిలీపుడును, దిలీపునకు భగీరథుడును, భగీరథునకు కకుత్సుడును, అతనికి రఘువును, రఘువునకు ప్రవృద్ధుడును పుట్టిరి. అతనికి సుదర్శనుడును, సుదర్శనునకు అగ్నివర్ణుడు, అగ్నివర్ణునకు శీఘ్రమగుడును, శీఘ్రమగునకు మరుడును, మరునికి ప్రశుశ్రుకుడును, ప్రశుశ్రుకునికి నహుషుడును, అతనికి నభాగుడును, నభాగుడికి అజుడును పుట్టిరి. ఆ అజమహారాజు ప్రథమ పుత్రుడే దశరథ మహారాజు. ఇతని పుత్రరత్నములే శ్రీ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. శివధనుస్సును ఎత్తి విరిచిన శ్రీరాముడు ఈతని జ్యేష్ఠపుత్రుడు. రాజర్షి, వారిది పరమ శుద్ధ వంశము. ఈ వంశమున పుట్టిన వారందరూ తేజోవంతులు, మహాధార్మికులు, ఆధ్యాత్మిక చిత్తులు, వీరాగ్రేసరులు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఈ వంశమునకు కులదీపకులు. ఇంతేకాక రాములతో పాటు ఏతించిన బింబ ప్రతిబింబముగా మెలగిన రామ లక్ష్మణుల కిరువురికి ఒకే మంగళకార్యము జరిగిన బాగుండునని మా ఉద్దేశ్యము. తమకు గల ఇరువురు బిడ్డలైన సీతా ఊర్మిళ రామలక్ష్మణులకు తగినవారలు. ఇందులకు సంశయించక ఈ శుభకార్యమునకు తగిన నిర్ణయమును గావించుడు అని వశిష్ఠుల వారు అందరినీ ఆశీర్వదించి ఆసనముపై కూర్చొనెను. వశిష్ఠుల వారు ఇక్ష్వాకు వంశకర్తలను గురించి చెప్పిన తరువాత జనకుడు లేచి, ఓ బ్రహ్మర్షి, కులీనుడు కన్యాదానము చేయ తలపెట్టినప్పుడు తన వంశమును గురించి చెప్పుకొనవలసియున్నది కదా. మా వంశమును గురించి నేనే స్వయముగా తెలుపతలంచితిని. ఇది నాకు పరమానందము. మా వంశమును ఇతరుల చేత వర్ణింపజేయుట నాకంత తృప్తి కాదు. ఆ వంశమును ఆ వంశమునకు సంబంధించిన ఈ దేహముతోనే వర్ణించిన నా జన్మ సార్థకము కాగలదు. ఇది నా వంశీయులకు తెలుపవలసిన కృతజ్ఞతగా భావించుచున్నాను. అనుజ్ఞ దయచేయుడు అని ప్రార్థించెను.
ఇంతవరకు మీరు సాయి భగవానుడు రచించిన Ramakatha Rasa Vahini పుస్తక పఠనాన్ని విన్నారు. గురువారం తరువాయి భాగంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సాయిరాం.